సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని శ్రీ వాసవి కన్యక పరమేశ్వర ఆలయంలో సోమవతి అమావాస్యను పురస్కరించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు ఉదయం నుండి ప్రారంభమై ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. అర్చకుల ఆధ్వర్యంలో ప్రత్యేక హోమాలు, యాగాలు కొనసాగుతున్నాయి. పెద్ద ఎత్తున ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు భక్తజనం.
పురిగశిల గోత్రోద్భవస్య కొంచెం గట్టి చెప్పండి. శివకుమార్ గుప్తా దేశ్య స్వరూపరాణినా దేశ్య సహ కుటుంబస్య పురుషుల గోత్రోద్భవస్య రమేష్ గుప్తా దేశ్య సంధ్యాద్రవత్య సహ కుటుంబస్య ఎలిషెట్ల గోత్రోద్భవస్య సిరిషెట్ల గోత్రోద్భవస్య సంగమేశ్వర గుప్తరావు దేశ్య సుధారాణి ధర్మత్యాదేశ్య సహ కుటుంబస్య పగడిశిల గోత్రోద్భవస్య రమేష్ గుప్తారావు దేశ్య వీరమణినాం దేశ్య సహ కుటుంబస్య తర్వాత సూర్యకుల గోత్రోద్భవస్య రాజేశ్వర గుప్తరావు దేశ్య సుజాతనాం దేశ్య సూర్య మీరు తెచ్చిన ద్రవ్యం పైన గౌరమ్మ పైన నీళ్ళు జీలకరించిన తర్వాత మీ పైన నీళ్ళు జీలకరించుకోవాలి.
సర్వవిఘ్నరస్తస్మై గణాధిపతయే
చివరి వరకు వినిపిస్తుంది కదా, చివరి వరకు వినిపిస్తుంది కదా. అయ్యలు చివరి వరకు వినిపిస్తుంది కదా అందరికీ.
శ్రీ గౌరీ గణాధిపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి.